హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను శనగల రెసిపీ చేశానండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి పూజలు చేసేటప్పుడు నైవేద్యంతో పాటు ఇలా శనగలను కూడా ప్రసాదం లాగా పెట్టొచ్చండి. అలానే ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ రెసిపీ. శనగల్ని ఐదారు గంటల పాటు నానబెట్టి ఉంచుకోవాలండి. శుభ్రంగా కడుక్కుని ఐదారు గంటల తర్వాత ఇలా కుక్కర్లో వేసుకుని ఇవి మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలానే ఇప్పుడే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ముందుగానే నానబెట్టి ఉంచుకోవడం వల్ల తొందరగా ఉడుకుతాయి. చూడండి, ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కుక్కర్ మూత తీస్తే చూడండి శనగలు అనేవి బాగా ఉడికాయి. ఇప్పుడు శనగల్ని వాటర్ని సపరేట్ చేసుకోవాలండి ఒక ఇలా ఒక స్టెయినర్లో. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని వారానికి ఒకసారైనా కానీ పిల్లలకి ఇలా హెల్తీ రెసిపీ పెడితే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి వీటిల్లో. కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత అలానే ఉల్లిపాయ ముక్కలు, దేవుడికి ప్రసాదంగా అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవద్దండి, ఓన్లీ తాలింపు దినుసులే వేసుకోవాలి. అలానే రెండు ఎండుమిర్చి, పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, పసుపు. అమ్మవారికి ప్రసాదంలాగా పెట్టాలి అనుకుంటే ఉల్లిపాయ వేయొద్దండి. ఇలా కలుపుకుంటూ ఫ్రైలా చేసుకోవాలి. ఇప్పుడు అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఉడికించి పెట్టుకున్న శనగలను కూడా వేసుకుని కొంచెం కారం, అలానే పావు స్పూన్ వరకు గరం మసాలా, పావు స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకుని ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఇలానే కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఒక నిమిషం తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి శనగల రెసిపీ అండి. ఈ రెసిపీ ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి పూజలు చేసేటప్పుడు ప్రసాదంలా.